హాయ్ అండి, welcome to my channel Sravaniscreativecorner. ఈరోజు నేను సింపుల్గా మిగిలిపోయిన ఇడ్లీని వేస్ట్ చేయకుండా ఒక స్నాక్ని చూపిస్తాను, రండి. ముందుగా 2 ఇడ్లీలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను టమోటాలు, క్యాప్సికమ్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని బౌల్లో పెట్టుకున్నాను. అలాగే వీటిలన్నిటిని ఒక చిన్న ప్యాన్ తీసుకొని కొద్దిగా బటర్ వేసి కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అవి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసి కొంచెం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా క్యాప్సికమ్ కొంచెం మగ్గాక కొద్దిగా టమోటాను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా కాస్త బాగా మగ్గి ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కారంని మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కొంచెం టమోటా అవన్నీ గ్రేవీ లాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన వాటిల్లో ముందుగా కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలు వేసుకొని, ఇడ్లీ ముక్కలు వేసుకున్నాక ఒక 5 మినిట్స్ బాగా వాటిల్ని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి అనుకున్నాక ఒక చిన్న సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈవినింగ్ స్నాక్ రెడీ.